హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. చూడండి ఎంత బాగుంది కదా, ఏంటిది? మునగ పువ్వు. మా గార్డెన్లో మునగ చెట్టుకి పువ్వు చూడండి ఎంత అందంగా వచ్చిందో. చక్కగా ఇలా కట్ చేస్తే బొకేలా కూడా చూడటానికి ఎంత బాగుందో. మునగాకు కానీ మునగ పువ్వు కానీ ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందో మీ అందరికీ తెలిసే ఉండుంటుంది. ఇంచుమించు మూడు వందల రకాలైన వ్యాధులను నయం చేసే శక్తి ఉందిట మునగాకులో. మనం ఆల్రెడీ మునగాకుతో రెసిపీస్ చేసుకున్నాం, మునక్కాయలతో రెసిపీస్ చేసుకున్నాం. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను మునగ పువ్వుతో రెసిపీ చేస్తున్నానండి. యాక్చువల్గా గార్డెన్లో వేసిన మునగ చెట్టు చాలా మునగ పువ్వు వచ్చిందనమాట. అయితే పువ్వు తీద్దాం, కారపొడి చేసుకుందాం అని అనుకుంటూ సరేలే కాయలు వస్తాయేమో అని చెప్పి ఉంచేశాను. రెండే రెండు కాయలు వచ్చి మిగతా పువ్వు అంతా పడిపోయిందనమాట. కొంత గాలికి పడిపోతుందని తెలుసు కానీ మొత్తం పువ్వు అంతా రాలిపోతే కొంచెం బాధ అనిపించి మా అమ్మగారికి అడిగితే, మొదట పూసినది గొడ్డు పువ్వు అని ఉంటుందమ్మా, అది రాలిపోతుంది, దానికి ఏం బాధపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ వస్తుందని అన్నారు. అన్నట్టుగానే రెండు మూడు నెలల్లోనే మళ్ళీ మొత్తం పువ్వు వచ్చేసింది. మొదటిసారి పువ్వు అంతా రాలిపోయినప్పుడు చక్కగా వెంటనే నేనేం చేశానంటే కొమ్మలన్నీ కొంచెం ప్రూనింగ్ చేసేసాను, ఆకులు అటు కట్ చేసేసాను అనమాట. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ కొత్త చిగుర్లు, మళ్ళీ కొత్తగా పువ్వు అది వచ్చింది. మరి కిందకి అందుబాటులో ఉందన్నమాట. ఎటు ఆ కాయలు కాసినా బరువుకి పడిపోతాయి అని చెప్పి కొంత పువ్వు ఉంచి కొంత పువ్వు అయితే మాత్రం కట్ చేసేసాను. ఎందుకంటే ఆ పువ్వు అంతా ఇటు మనకి కాయలుగా మారవు కదా, కాస్త పువ్వుతోనైనా మనం రెసిపీ చేసుకుంటే మనకు మంచిది కదా అని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. అయితే ఈ పువ్వు ఒలిచినప్పుడు మాత్రం ఏదో క్యాజువల్గా మనం మందులు వేయలేదు కదా అని చెప్పి గబగబా పువ్వు ఒలవకూడదండి. ప్రతి పువ్వుని చేతి జాగ్రత్తగా తీసుకోవాలి. ఇదొకటి మునగాకైనా కానీ చింత చిగురు కానీ గబగబా తీసేస్తాం కానండి, దాని మీద చిన్న చిన్న ఒక పురుగులు ఉంటాయండి. చింత చిగురు కూడా కొనుక్కోవడం మానేశాను అనమాట. పువ్వు అయితే చక్కగా వలిచి పెట్టేశాను. ఈ పువ్వుని చెప్పాను కదా, ఎప్పుడు కూడా నీళ్ళలో జాడించినట్టుగా చేస్తే దాంట్లో ఉన్న డస్ట్ కానీ ఇంకేమైనా చిన్న చిన్న ఏమైనా పార్టికల్స్ ఉంటే నీళ్ళలో ఉండిపోతాయి అనమాట. జాడించినట్టుగా రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. కొంచెం వాడిందండి, అంటే తెచ్చిన రోజున ఈ వలవడానికి టైం పట్టింది. సో మన్నాడు వండాను అనమాట. చక్కగా నేను ఇప్పుడు ఒక మట్టి మూకుడు తీసుకున్నాను. దీంట్లో నేను పప్పు చేస్తున్నాను. యాక్చువల్గా కారపొడి చేద్దామని అనుకున్నాను, కారపొడి కన్నా పప్పు వండుదాము, ఎందుకంటే నేను మునగ పువ్వుతో రెసిపీ చేయడం ఇదే ఫస్ట్ టైం. సో చేదు ఉంటుందా, టేస్ట్ ఎలా ఉంటుంది తెలుసుకుందామని చెప్పి పొట్టు పెసరపప్పుతోటి పప్పు కూర చేస్తున్నాను అనమాట. మనం మిగతా కూరలు ఎలా చేస్తాం అంటే, ఇప్పుడు నేను మునగ పువ్వు చేసిన ప్లేస్లో మునగాకుతో సేమ్ ప్రాసెస్ చేయొచ్చు, అలాగే ఏ ఆకుకూరతోనైనా సేమ్ ప్రాసెస్ చేయొచ్చు అనమాట. పెసరపప్పు మంచిది కదా, అందులో పొట్టు పెసరపప్పు, సో దాంతో చూపిస్తాను అనమాట. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నానండి, మట్టి మూకుడు పెట్టుకున్నాను. కొద్దిగా నూనె వేసిన తర్వాత మనకి ఈ కమ్మటి కూరల్లోని పోపు బాగా వేస్తేనే అది చాలా బాగుంటుంది అనమాట. సో శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసాను, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇది నువ్వుల నూనె అనమాట. పోపు వేగిపోయిన తర్వాత అల్లం ముక్కలు కూడా తుంచి వేసుకున్నాను. ఈ అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఈ కమ్మటి కూరల్లోని ఈ అల్లం ముక్కలు పంటి కింద పడి చాలా బాగుంటాయండి. అలాగే మీకు కావాలంటే ఎండుమిరపకాయ వేసుకోవచ్చు, నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుంటున్నానండి. చెప్పాను కదా ఇప్పుడు ఉల్లి వెల్లుల్లి వేసే కూరలు వేరే డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఈ పోపుతోటి ఇలాంటి కమ్మటి కూరలు నువ్వుల నూనె పోపుతో పెట్టుకునేటప్పుడు ఇంగువ వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఆ ఫ్లేవర్ అనేది. సో ఇంగువ కూడా వేసేసుకున్న తర్వాత నేను కడిగి పెట్టుకున్న ఈ మునగ పువ్వు వేసుకుంటున్నాను. మునగ పువ్వు ఏంటంటే మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, కాకపోతే కొద్దిగా వేయించిన తర్వాత నానబెట్టిన పొట్టు పెసరపప్పు కానీ మామూలు పెసరపప్పు కానీ వేయాలన్నమాట. అయితే నేను ఎక్కువసేపు నానబెట్టలేదండి, సడన్గా ఈ రెసిపీ చేద్దామని అనుకున్నాను అనమాట. అందుకని జస్ట్ ఒక టెన్ మినిట్స్ మాత్రమే నానబెట్టాను, పెద్దగా ఇంకా నానలేదు. సో నీళ్ళన్నీ వంపి ఈ పొట్టు పెసరపప్పు వేశాను. రుచికి తగ్గట్టుగా సైంధవ లవణం, అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు నీళ్లు వేసుకుంటున్నాను. చెప్పాను కదా, ఇది పప్పు కానీ బాగా నానిపోయి ఉంటే ఎక్కువ నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా నీళ్లు వేసి చిన్న మంట మీద మూత పెట్టి కుక్ చేసుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది. ఈ పెసరపప్పు కూర ఏంటంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. కానీ నాది బాగా నానలేదు కదండి, అందులోకి పొట్టు పెసరపప్పు అయ్యే కాస్త నీళ్ళు ఎక్కువగా వేసుకున్నాను. బాగా కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకోవడం. అన్నీ ముందే వేసేస్తాం కదండి, మూత పెట్టి చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకో పని చేసేసుకోవచ్చు, హ్యాపీగా కుక్ అయిపోతుంది. అందులోకి మట్టి మూకుడులో చేసుకున్న వంట చాలా బాగుంటుందండి. మట్టి మూకుడి బంగారు తల్లి కొని ఎన్నాళ్ళయింది, ఎంత వాడతాను కానీ ఎంత చక్కగా కుక్ అవుతుందో. అంటే ఎక్కువ క్వాంటిటీలో కూర చేసేటప్పుడు మనం నూనె ఎక్కువగా వాడాలి కదా, కానీ ఈ మట్టి మూకుడు ఏంటంటే కొద్దిగా నూనె వేసేసుకున్నా సరే చక్కగా ఎంత క్వాంటిటీ కూరైనా చాలా రుచిగా బాగా ఉడికిపోతుంది అనమాట. కూర అయితే అయిపోయిందండి, చాలా బాగుంది. లాస్ట్లో కరివేపాకు వేయండి. నా దగ్గర నేను గార్డెన్లో తెచ్చుకోలేదు, సో కరివేపాకు వేయలేదు. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ, కొత్తిమీర కానీ కరివేపాకు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కూర అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకుని నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటుంది అనమాట. దించే ముందు కావాలంటే కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు కూరలో, ఎంతో హెల్తీగా ఉంటుంది. అయితే ఇంతకీ అసలు విషయం ఏంటంటే మునగ పువ్వుతో ఫస్ట్ టైం చేశాను కదా, అంటే మునగాకుతో రెసిపీ చేస్తే ఎలా ఉంటుందో కమ్మగా అలానే ఉంది, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఛానల్ని బ్రౌజ్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేశానండి. మీ అందరికీ తెలుసు ఛానల్ ఎంత మంచి గ్రోత్లో ఉండేటప్పుడు నేను బాధ్యతలు కోసం అనేసి ఛానల్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఛానల్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఎందుకంటే పిల్లల బాధ్యతలు ఎంత ముఖ్యమో ఇది కూడా నాకు ఒక పాపలాగా అనమాట. నేను ఎంత కష్టపడానో నాకు తెలుసు. తిరిగి మళ్ళీ ఈ పాపని బాగా వృద్ధిలోకి తేయడానికి ట్రై చేస్తున్నాను అనమాట. ఈ మోటివేషన్ మా పిల్లలే ఇచ్చారు. ఎంతో కష్టపడి తెచ్చుకున్నది నీ కష్టం అనమాట, అది అలా ఊరికనే పో పోనివ్వద్దు, నువ్వు ఎంత కష్టపడ్డావో నీకు తెలుసు, మాకు తెలుసు, మన సబ్స్క్రైబర్స్కి వ్యూయర్స్ కూడా తెలుసు అనుకోండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోతే వాళ్ళు మాత్రం ఎలా నాకు సపోర్ట్ చేయగలుగుతారు? సో మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తే తప్పకుండా మళ్ళీ నేను వీడియోస్ పెట్టి నా ఛానల్ నేను నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.